बच्चे ने हाथ फेरा, उसकी आंख में रोशनी आ गई। वो वजीर बादशाह के पास आजाद हो जाए। आज मैं इमाम साहब से कहता हूं, ये है इस्लाम की कुर्बानियां।
ఓకేనా? అందరికీ పవిత్ర రంజాన్ శుభాకాంక్షలు. రంజాన్ మాసంలో ప్రపంచవ్యాప్తంగా ముస్లిం సోదరులు భక్తి శ్రద్ధలతో, నిష్ఠాగరిష్టలతో ఉపవాస దీక్షలు, ఆ యొక్క ప్రార్థనలు సర్వమానవాళికి మేలు చేస్తాయి అని బలంగా నమ్మే వ్యక్తుల్లో నేను కూడా ఒకడిని. ఈ యొక్క పవిత్ర రంజాన్ మాసంలో ప్రపంచవ్యాప్తంగా అత్యంత భక్తి శ్రద్ధలతో, నిష్ఠాగరిష్టలతో ఉపవాస దీక్షలు చేసి ప్రార్థనలు చేసిన ముస్లిం సోదరుల ఆకాంక్షలు ఏదైతే ప్రపంచం సుభిష్టిగా ఉండాలని, అందరూ బాగుండాలని చేసిన ప్రార్థనలు పూర్తి స్థాయిలో ఫలిస్తాయనే విశ్వాసం నాకుంది. ఈనాడు పవిత్ర బారాషహీద్ దర్గాలో ఇక్కడ ఈ యొక్క రంజాన్ ప్రార్థనల్లో పాల్గొనడం జరిగింది. అందరికి కూడా రంజాన్ శుభాకాంక్షలు, ఈద్ ముబారక్ అందరికి కూడా తెలియజేయడం జరిగింది. ఓకేనా?
ఓకే, అందరికీ నమస్కారం. నెల్లూరు జిల్లా ప్రజలందరికీ రంజాన్ పవిత్ర రంజాన్ పండగ శుభాకాంక్షలు. ఈ ముప్పై రోజులు కఠోరమైన దీక్ష చేసి యావత్ ప్రపంచం ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని, మన దేశమే కాదు అన్ని దేశాలు అందరూ బాగుండాలి అని చెప్పి ఈరోజు ఇక్కడ ఇన్న వేల మంది సమక్షంలో కానీ ప్రార్థన చేయడం జరిగింది. మరి ఈ యొక్క రంజాన్ పవిత్రమైన పండగ ప్రజలందరికీ మంచి చేయాలి. వాళ్ళ బాధలు, వాళ్ళ కష్టాలు, వాళ్ళ కోరికలన్నీ ఆ భగవంతుడు తీర్చాలని కోరుకుంటూ, అలాగే ఈ రాష్ట్రానికి మళ్ళా ఎన్నికలు రాబోతున్నాయి. భగవంతుడు ప్రజలకి ఒక మంచి ఆలోచన ఇవ్వాలి. మంచి రాజుని ఎన్నుకునేదానికి వాళ్ళకి మంచి ఆలోచన ఇచ్చి ఎవరైతే ఈ ప్రజలకి మంచి చేయగలుగుతారో వాళ్ళని భగవంతుడు గెలిపియాలని కానీ నేను కోరుకుంటున్నాను.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. గౌరవనీయులైన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు, జనసేన బీజేపీ మద్దతుతో కోవూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను మీ ఇంటి ఆడపడుచుగా ఆదరించండి, ఆశీర్వదించండి. సైకిల్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజారిటీతో నన్ను గెలిపించ ప్రార్థన. కోవూరు నియోజకవర్గ ప్రజలకు సేవ చేసుకునే భాగ్యం కల్పించండి. ఇట్లు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, కోవూరు నియోజకవర్గం.